మిత్రులారా, దొంగలు దొంగలు కలిసి ఊర్లను, నియోజకవర్గాలను, రాష్ట్రాన్ని ఏ విధంగా దోసుకుంటుర్రో ఆ దోసుకున్న పైసల్ని ఇటు అమరావతికి, అటు గుజరాత్కు, ఇటు ఢిల్లీకి ఏ విధంగా పాలేసి పంచుతున్నారో చెప్పే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా నా తెలంగాణ మీద ఈ కుట్రలు చేస్తుంది ఎవరు, ఈ దొంగతనానికి వెనుక నుండి నడిపిస్తుంది ఎవరు, అసలు ఈ దొంగలు ఎవరో చెప్పే ప్రయత్నం చేస్తా. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, నోరు తెరిస్తే మాది కాంగ్రెస్ పార్టీ, మాది తాతల నాటి పార్టీ, వందేళ్ల కాంగ్రెస్ పార్టీ, మా రక్తం కాంగ్రెస్ పార్టీ అని చెప్పే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఇందిరమ్మ కుటుంబ సభ్యులారా, ఇప్పటికైనా ఇగురానికి రార్రి, ఇగురానికి రార్రి. మీ ఇందిరమ్మ పార్టీలో దొంగలు వచ్చిర్రు. ఆ దొంగలు ఏ విధంగా కుట్రలు చేస్తుర్రు, ఈ రాష్ట్రానికి ఏ విధంగా దోసుకపోతుర్రు. రేపు ఆ పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉండే అనే పరిస్థితి లేకుండా చేస్తుర్రు. ఇప్పటికే హస్తాన్ని హస్తగతం చేసుకున్నారు. ఇక హస్తం అనేది గతంలో ఉండే అనే పరిస్థితి చేస్తుర్రు. దీని వెనకాల ఒక దుర్మార్గమైన కుట్ర జరుగుతుంది. ఆ కుట్ర ఏందో మీకు తెలవాలి, ఆ కుట్రలో పాలు పంచుకున్న దొంగలేందో తెలవాలి. మిత్రులారా, 1982 సంవత్సరంలో మార్చి 29 నాడు నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ గారు పెట్టిన టీడీపీ పార్టీలో దొంగలు చేరిర్రు. ఆ ఎన్టీఆర్ గారిని వెన్ను పోటు పొడిచి, వెన్ను పోటు పొడిచి టీడీపీని హస్తగతం చేసుకున్నారు. టీడీపీని హస్తగతం చేసుకున్నారు. ఆనాడు ఎన్టీఆర్ ఎలక్షన్లకు పోయిన నాడు బిడ్డనిచ్చిన మామాని చూడకుండా వెన్ను పోటు పొడిసి ఆయన మీద అవాకులు చెవాకులు పేల్పిచ్చి, చెప్పులు విసిరిపిచ్చి, మానసికంగా ఆయనను డిస్టర్బ్ చేసి ఆయన సావు కారణమైనట్టు, ఆయన సావు కారణమైనట్టు, ఆయన చచ్చిపోయినాక ఆ పార్టీని హస్తగతం చేసుకున్నట్టు ఇటు తెలంగాణలో అదే కుట్ర చేస్తుండ్రు. ఆ సూత్రధారి కుట్రదారులు ఎవరో గారు చంద్రబాబు నాయుడే. సిబిఎన్, దానిలో అనుమానం అక్కర్లేదు. ఈ సిబిఎనే తెలంగాణలో మరొక్కసారి కుట్ర చేస్తుర్రు. ఈసారి గులాబీ మీద కుట్ర. ఎందుకు కుట్ర అంటే 1982 నుంచి 2015 దాకా బలంగా ఉన్న టీడీపీ పార్టీని కేసీఆర్ అనే ఒక యోధుడు, కేసీఆర్ అనే ఒక యోధుడు చంద్రబాబు చేస్తున్న కుట్రల్ని, ఆ పచ్చపాటి చేస్తున్నటువంటి ద్రోహాన్ని మొత్తం తెలంగాణ సమాజం ముందు నిలబెట్టి తెలంగాణ ద్రోహుల పార్టీ అని చెప్పేసి తెలంగాణ సమాజం ముందు నిలబెడితే చంద్రబాబు నాయుడికి చెమటలు పట్టినాయి. రాజ వైభోగాలు అనుభవించిన నా తెలంగాణలో అవే కుట్రలు చేస్తూ ఏమైంది, ఓటు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా దొరికి ఒకటే దెబ్బకి ఒకటే కేసుకి శంభు పట్టుకొని పారిపోయినట్టు మా శంభుడు ఎవరో మీకు తెలుసు కదా, కరకట్టకు పారిపోయిండు. కరకట్టకు పారిపోయిన చంద్రబాబు నాయుడు ఇలా అధికారంలోకి వచ్చినాక మోడీ సపోర్టు తోటి మళ్ళీ నా తెలంగాణలో కుట్రలు చేస్తుండు. ఏం కుట్రలు చేస్తుండే అంటే దానికి ఈ సిబిఎన్ ఒక నాలుగు నమ్ముకుంటాడు. ఒకటి అధికారం. ఇప్పుడు రేవంత్, ఇది కాంగ్రెస్ పార్టీ అని revanth reddy ఎప్పుడో మర్చిపోయిండు, చంద్రబాబు ఆదేశాల మేరకు పనిచేస్తుండు. రెండోది మీడియా. ఈ మీడియా తెలంగాణలో ఉన్నాం, సీమాంధ్ర పైసలైనా కూడా తెలంగాణలో ఉన్నాం కదా అన్న సోయి మర్చిపోయారు. తెలంగాణ పదం మర్చిపోయి తెలంగాణ మీద విషం చిమ్ముతూ అనునిత్యం టీఆర్ఎస్ పార్టీ గులాబీ సైనికుల మీద, కేసీఆర్, కేటీఆర్, హరీష్ మీద అనునిత్యం విషం చిమ్ముతూ తెలంగాణ మీద కుట్రలు చేస్తుండడానికి ఈ మీడియా సపోర్ట్ చేస్తూ ప్రాపగండ చేస్తుంది. రెండోది పెట్టుబడిదారులు. పెట్టుబడిదారులు వాళ్ళు ఇక్కడనే ఉండి ఇప్పుడు బీజేపీ సపోర్ట్ ఉంది కదా, దాంతో డ్రామాలు ఆడుతుర్రు. ముఖ్యంగా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి స్లీపర్ సెల్స్ లాంటి తెలంగాణ ద్రోహులు, దొంగలు, తెలంగాణ అంటే నచ్చని వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఎవరి మీద యుద్ధం చేస్తుర్రు? కేసీఆర్. కేసీఆర్ అంటే ఇక్కడ తెలంగాణ. తెలంగాణ మీద కుట్రలు చేయాలంటే, తెలంగాణ మీద కుట్రలు చేయాలంటే ఎదురుగా నిలబడే వాళ్ళు ఎవరు? ఒక్క బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ద్రోహం చేయాలి అంటే ఎదురుగా వచ్చే వాళ్ళు ఎవరు? ఒక్క టీఆర్ఎస్ పార్టీ. అది చంద్రబాబు నాయుడుకి అర్థమైంది కాబట్టే, చంద్రబాబు నాయుడుకి అర్థమైంది కాబట్టే బీఆర్ఎస్ పార్టీ మీద, కేటీఆర్ మీద, కేసీఆర్ మీద మీడియా సాక్షిగా విషపు రాతలు రాస్తూ కుట్రలు చేస్తుర్రు. ఒకసారి చూడండి, బీఆర్ఎస్ హెచ్చరికతో కదలిక, కాల్వలకు కల్వకుర్తి నీళ్లు, హరీష్ రావు అల్టిమేటంతో దిగొచ్చిన ప్రభుత్వం. ఇప్పుడు అర్థమైంది కదా మిత్రులారా, తెలంగాణలో ఉన్న తెలంగాణ ప్రభుత్వం కల్వకుర్తి నీళ్ళు ఇవ్వలేకపోవడానికి కారణం ఏంది? చంద్రబాబు మెప్పు కోసం. ఇప్పుడే 65 టీఎంసీలు వెళ్ళిపోయినాయి. అంటే చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పనిచేస్తున్న స్లీపర్ సెల్స్ లెక్క పనిచేస్తున్న, బానిసల లెక్క పనిచేస్తున్న revanth reddy కాంగ్రెస్ పార్టీలో ప్రముఖులు వేం నరేందర్ రెడ్డి నుంచి revanth reddy దాకా, భట్టి విక్రమార్కుతో సహా. ఎందుకంటే మీరు మొన్న చూసుంటారు, మహా న్యూస్ ఛానల్ మీద ఓ దాడి జరగంగానే ఆగం మేఘాలలో ఎవరెవరు ఉరికిరు? ఫస్ట్ ట్వీట్ చేసింది చంద్రబాబు నాయుడు, ఎందుకంటే అది ఆయన పత్రిక. తర్వాత లోకేష్ ఆయన కొడుకు, తర్వాత పవన్ కళ్యాణ్, ఎందుకంటే ఆ పార్టీలో ఆ ప్రభుత్వంలో సభ్యుడు, ఉప ముఖ్యమంత్రి, ఆయనకు తప్పదు. వాళ్ళ అమ్మను కూడా తిడితే కూడా ఆయన కూడా సిగ్గు లేకుండా ఆ మంత్రి పదవి కోసం ఆయన కూడా ట్వీట్ చేసిండు. ఇక మిగిలిన తెలంగాణ వాళ్ళు ఎవరు? revanth reddy. revanth reddy పచ్చపాటి పిచ్చి మొలక, పిచ్చి మొక్క అని అందరు తెలుసు. తర్వాత ఎవరు వేరే ఆ మహా న్యూస్ ఛానల్కి? పొన్నం ప్రభాకర్ గారు, బీసీ బిడ్డ, నిప్పు కనిక కరీంనగర్ అంటాం, ఆయన కూడా వేయండు. ఎందుకంటే దరిద్రం ఆ పార్టీలో అధిష్టానం పచ్చ పార్టీ ఉంది కాబట్టి వాళ్ళ మెప్పు కోసం ఆయన కూడా దిగజారిపోయాడు. ఇక ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు? భట్టి విక్రమార్కుడు. తెలంగాణ అంటే నచ్చని తెలంగాణ ద్రోహి సమైక్యవాది భట్టి విక్రమార్కుడు ఆడిపోయి స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇప్పుడు అర్థమైపోయింది కదా, ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళు చంద్రబాబు మెప్పు కోసం ఆయన కింద బానిసలుగా స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్న వాళ్ళు ఇలా ఆగ మేఘాలు అవుతారు. ఆగ మేఘాల మీద కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు మీద విషం నింపుతారు. ఎందుకు విషం నింపుతారు అంటే నిలదీస్తే కానీ నీళ్ళు ఇయ్యరా, ప్రశ్నిస్తే కానీ రైతుల సమస్యలు పట్టవా అనే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకి ఆల్టర్నేట్ లేక వీళ్ళు తెలంగాణ మీద కుట్రలు చేయాలి, తెలంగాణ దోసుకపోవాలి, తెలంగాణ నీళ్ళు ఎత్తుకపోవాలి, తెలంగాణ ఎడారి చేయాలి అంటే దీని ముందు నిలబడ్డే వాళ్ళు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. వీళ్ళ వాదం బలంగా ఊర్లలో ఉంది. ప్రతి ఊర్లలో కేసీఆర్ నడు, ప్రతి వాడలో కేటీఆర్ నడు, ప్రతి ఇంట్లో హరీష్ రావులో ప్రశ్నిస్తారు. కాబట్టి వీళ్ళ మీద వీళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలని చెప్పి ఓ డ్రామా వేయడానికి వీళ్ళు వచ్చారు. ఎవరు వీళ్ళు? వీళ్ళు కూడా పచ్చపాటి పిచ్చి మొక్కలే. సీతక్క, ఎవరి సీతక్క? TDP party MLA. ఎవరి మైనంపల్లి హనుమంతరావు? మైనంపల్లి హనుమంతరావు మస్తు చెప్తా, ఇక అట్లా ఇంట్లో ఉండదు, సిద్దిపేట పరిసర ప్రాంతాలు ఉన్నప్పుడు చెప్తా, ఎర్ర ఓపిక పట్టురి, ఆయన గురించి చెప్తా, ఆయన తతంగం తర్వాత చెప్తా. మైనంపల్లి హనుమంతరావు. ఇక రమేష్ రెడ్డి ఎవడో కొత్త పిచ్చాడు నాకు తెలియదు, కానీ ఇప్పుడు వీళ్ళిద్దరు ఆ గ్యాంగ్లో ఈ గ్యాంగ్ కూడా. ఈ గ్యాంగుకు ఇంకొకరు సోపతి. దరిద్రం ఏంటంటే ఈయనే. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలరా మళ్ళొకసారి ఆలోచన చేయండి. revanth reddy అంటే ఆయన మేక పులి తోలేసుకొని వచ్చిండు, పులి తోలేసుకొని వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు, పైసలతోటే జాయిన్ అయ్యిండు. కానీ ఆయన ఇయ్యాల కాకపోతే రేపు కాంగ్రెస్ను తినేసే పోతాడు, కాంగ్రెస్ను తినేసే పోతాడు. ఆయనే భుజాల మీద చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది. ఆ బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పెట్టించినటువంటి ఒక బొమ్మ మాత్రమే రామచందర్. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఎక్కడన్నా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఎక్కడైనా ఒక రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు తీసుకున్నాక ఎవరైనా ఆ రాష్ట్రం గురించి ఏదన్నా పిలిపిస్తారు. కానీ ఈయన ఆ రాష్ట్ర వ్యతిరేక పిలిపించిండు. ఎందుకు ఇచ్చిండు అంటే ఆయనకు స్వీట్ తినిపిస్తుంది చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు మెప్పు కోసం రాష్ట్ర అధ్యక్షుని హోదాలో రాష్ట్ర ప్రయోజనాలకు విరుద్ధంగా ముఖ్యంగా బీజేపీని తిట్టినటువంటి జ్యోతి పార్టీకి, ఆంధ్రజ్యోతి పార్టీకి, బీజేపీని అమ్మనాపోతులు తిట్టినటువంటి వీళ్ళ నియోజకవర్గంలో, అది చెప్పొద్దు అనుకున్నా ఇంకా చాలా వాడేది ఉంది కాబట్టి చెప్తున్నా, ఒకసారి చూడురి.
अरे साले अमित शाह, तू बोला ना रे अंबेडकर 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 बोल के, अभी देख साले तेरे।
విన్నారు కదా, ఇది ఎక్కడో కాదు, రామచందర్ రావు ఉన్నటువంటి నియోజకవర్గం మల్కాజిగిరి నుంచి మైనంపల్లి హనుమంతరావు అనుచరులలో ఒకడు, వేరే వాళ్ళు ఎవరు కాదు. మళ్ళీ చెప్తున్నా, బీజేపీ సైనికులు ఎవరైనా ఉంటే, బీజేపీ కార్యకర్తలు ఎవరైనా ఉంటే, గతంలో ఏబీవీపీ జెండా మోసిన శ్రీనివాసరెడ్డిగా చెప్తున్నా, శ్రీనివాసరెడ్డిగా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఈ దేశ అత్యుత్తమమైన వ్యక్తులలో బీజేపీ పార్టీకి సంబంధించి అమిత్ షా ఒక్కరు. నరేంద్ర మోదీ తర్వాత అమిత్ షా యోగి ఉంటే ఆ అమిత్ షాని ఇష్టారీతిగా తిట్టిన వాళ్ళని జేబు సంకలో పెట్టుకొని మళ్ళీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడుతూ, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడుతూ ప్రశ్నిస్తున్న బిడ్డల మీద తప్పుడు రాతలు రాసినోనికి అండగా, ఓ హంతకుడికి, ఓ పచ్చపాటి ఉన్మాదికి అండగా పిలిపించినవు చూడు. బీజేవైఎం సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రబాబు మెప్పు కోసం రామచందర్ మిమ్మల్ని కిరాయి కుక్కలుగా చేస్తారా? మీరు ఎట్లా ఆ వలలో ఉంటారు? మీరు ఎటుగుడిగా వాట్సాప్ యూనివర్సిటీలో ఉంటే వాస్తవాలు తెలివై అనుకుంటుండా రామచందర్? రామచందర్ పిలుపు ఏదన్నా ఈ రాష్ట్రానికి ఉపయోగపడేదా? పోనీ ఈ కిరసనాయల కిట్టుగాడు మోదీని, అమిత్ షాని, యోగిని ఎన్నిసార్లు ఏ విధంగా అవమానించిండో మర్చిపోయిర్రా? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు కూడా దీని పేపర్ని బ్యాన్ చేయమని చెప్పారు. అలాంటి వానికా మీరు చంద్రబాబు ఆదేశాల మేరకు రామచంద్ర ఇచ్చిన పిలుపు కోసం మీరు అడిగి పోయిర్రా? ఒక్కసారి ఆలోచన చేయండి. నేను గతంలో ఏబీపీగా పనిచేసిన బిడ్డగా చెప్తున్నా, మళ్ళీ ఆలోచన చేయండి. ఎవరు ఎవరి కోసం పనిచేస్తున్నారు? మిత్రులారా, చాలా ఉన్నాయి. ఈయన సంగతి చూడుర్రి.
రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఇప్పటికే బీజేవైఎం కార్యకర్తలు ఆదేశించాడు. రామచంద్రరావు గారు మా రాష్ట్ర అధ్యక్షుడు ఏబిఎన్ కార్యాలయం మీద చెయ్యి వేసిన 2 గంటల లోపల నీ టిఆర్ఎస్ భవన్ మీద పక్క దాడి చేయాలని చెప్పి, దాడి చేస్తామని చెప్పి.
Item number 6 psycho Sanjay. On record చెప్తున్నా, ఐటమ్ నెంబర్ 6 సైకో సంజయే. నువ్వు నిజంగా సంజయ్ని సైకో అనకపోతే, సైకో కాకపోతే నిన్ను లిటరల్గా ఇదే మైనంపల్లి హనుమంతరావు 20 నిమిషాలు మీడియా ముఖంగా వాస్తవ భాషలో చెప్పాలి ఊర్లల్లో అంటే నిన్ను రేప్ చేసిండు. ఆల్మోస్ట్ 20 నిమిషాలు నిన్ను రేప్ చేస్తే మూసుకొని ఉన్నోనివి ఇవాళ బీజేపీ మీద ఇంతెందుకు ఎగిరి పడుతున్నావు అంటే revanth reddy మెప్పు కోసమా, చంద్రబాబు నాయుడు కోసమా? ఈ రాష్ట్రానికి ద్రోహం చేయడంలో ఒక భాగమాను? నువ్వు నిజంగా దమ్ముంటే, నిజంగా నీకు ఇంకేదన్నా ఉంటే నువ్వు ఆయన చెప్పులు మోసుడు కాదు, ఆయన ఇష్టారీతిగా తిట్టిన వాళ్ళ మీద ఏమన్నా చెయ్యి, ఇష్టారీతిగా తిట్టిన ఆయన వాళ్ళ మీద ఏమన్నా చెయ్యి. అది చేయవు నీకు శాత కాదు. ఎందుకంటే మీరంతా పచ్చ బ్యాచ్ ఆడుతున్న చంద్రబాబు ఆడిస్తున్నటువంటి ఆటలో మీరు చిన్న చిన్న పిల్లలు, మీకు అవి శాత కాదు. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడే దమ్ము లేదు. ఈ రాష్ట్ర ప్రయోజనాలు మీకు అర్థం కావు. మీరు ఈ రాష్ట్రానికి ఏదో ఉద్ధరిస్తాము, ఇంకేదో కడుగుతాము అంటే ఈనటోడు ఎవరు లేడు. మళ్ళీ చెప్తున్నా, నీ క్యాడర్ నా క్యాడర్ కాదు. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం గులాబీ సైనికులు అవసరం వచ్చినాడు మానవ బాంబులు అవుతారు.
తెలుసా నీకు? ఉద్యమం చేస్తే నీ బతుకు అర్థమయ్యేది. ప్రాణాలు తెగించి రాష్ట్రం తెచ్చుకున్న వాళ్ళం. ఆనాడు నేను 2001 నుంచి 2014 దాకా బీఆర్ఎస్ కార్యకర్తనే, టీఆర్ఎస్ కార్యకర్తనే. మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రాణాలు పణంగా పెట్టి కొట్లాడేది గులాబీ సైనికులు మాత్రమే. ఈ రాష్ట్రం కోసం ప్రాణాలను కూడా లెక్కయ్యరు. కుటుంబం పిల్లలు కాదు, ప్రాణాలు కూడా లెక్కయ్యరు. నీ క్యాడర్ నా క్యాడర్ అనేది పిల్ల పిచ్చుకల ముచ్చట. ఈ భుజము ఎందరో అమరుల శవాల్ని మోసింది. వాళ్ళ ఆలోచనను అర్థం చేసుకున్నది. డ్రామాలు ఆడుతూ నోరు మాట్లాడితే చదువుతుంది అనేది ఏదో బతుకు అనేది ఒక కథ.